ఏపీ మరియు టీఎస్ ఈ రెండు రాష్ట్రాలకు అనుకూలంగా ఉండి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం రబీ సీజన్లో అధిక దిగుబడి ఇచ్చే టాప్ సిక్స్ హైబ్రిడ్ మక్క విత్తనాల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. పంటకాలం అనేది వంద నుండి నూట ముప్పై ఐదు రోజులుగా ఉండి ఒక ఎకరానికి నలభై నుండి నలభై ఐదు క్వింటాళ్ల దిగుబడితో అన్ని రకాల భూములకు అనుకూలంగా ఉండి రోగాలను చీడపీడలను సమర్థవంతంగా తట్టుకొని, ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆకెండు తెగులు, తుప్పు తెగులు, వేరుకుళ్ళు, కాండం కుళ్ళు మొదలైన చీడపీడలను సమర్థవంతంగా తట్టుకునే విత్తన రకాలు. ఈ హైబ్రిడ్ విత్తన రకాలు అనేటి ఒక ఎకరానికి ఎనిమిది నుండి పది కేజీల విత్తనాలు అనేటి అవసరం అవుతూ ఉంటాయి. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. నెంబర్ వన్ సిపి సీడ్స్ వారి ఎనిమిది వందల యాభై ఎనిమిది మరియు ఐదు వందల తొమ్మిది రెండు మొక్కజొన్న విత్తన రకాలు కూడా మన రాష్ట్రాల్లో గత రెండు మూడు సంవత్సరాలుగా అధిక దిగుబడి ఇస్తున్నటువంటి విత్తన రకాలు. నెంబర్ టూ బేయర్ సీడ్స్ వారి తొంభై రెండు పదిహేడు మరియు ఎనభై ఒకటి డెబ్బై ఒకటి మరియు తొంభై ఒకటి యాభై ఈ మూడు రకాల హైబ్రిడ్ విత్తన రకాలు కూడా మన రాష్ట్రాల్లో గత రెండు మూడు సంవత్సరాలుగా అధిక దిగుబడి ఇస్తున్నటువంటి విత్తన రకాలు. నెంబర్ త్రీ సింజెంటా వారి ఎన్కే డెబ్బై ఎనిమిది ఎనభై నాలుగు మరియు ఎన్కే అరవై ఎనిమిది సున్నా రెండు ఈ రెండు విత్తన రకాలు కూడా మన రాష్ట్రాల్లో గత రెండు మూడు సంవత్సరాలుగా అధిక దిగుబడి ఇస్తున్నటువంటి విత్తన రకాలు. నెంబర్ ఫోర్ అడ్వాంటేజ్ సీడ్స్ వారి ఏడు వందల నలభై ఒకటి మరియు ఏడు వందల యాభై ఒకటి ఈ రెండు రకాల హైబ్రిడ్ విత్తనాలు కూడా మన రాష్ట్రాల్లో గత రెండు మూడు సంవత్సరాలుగా అధిక దిగుబడి ఇస్తున్నటువంటి విత్తన రకాలు. నెంబర్ ఫైవ్ పయనీర్ సీడ్స్ వారి పి ముప్పై మూడు సున్నా రెండు, పి ముప్పై ఐదు నలభై ఆరు ఈ రెండు రకాల హైబ్రిడ్ విత్తన రకాలు కూడా మన రాష్ట్రాల్లో గత రెండు మూడు సంవత్సరాలుగా అధిక దిగుబడి ఇస్తున్నటువంటి విత్తన రకాలు. నెంబర్ సిక్స్ నూజివీడు సీడ్స్ వారి విన్నర్ ఎనభై మూడు యాభై రెండు ఇది కూడా మన రాష్ట్రాల్లో గత రెండు మూడు సంవత్సరాలుగా అధిక దిగుబడి ఇస్తున్నటువంటి విత్తన రకాలు. ఇవన్నీ కూడా రోగాలను తెగుళ్లను సమర్థవంతంగా తట్టుకొని ఒక ఎకరానికి నలభై నుండి నలభై ఐదు క్వింటాళ్ల పైన దిగుబడి ఇస్తున్నటువంటి విత్తన రకాలు. మీలో ఎవరైనా ఈ రకాలను కనుక సాగు చేసి కనుక ఉన్నట్లయితే వీటి యొక్క దిగుబడి ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి, తోటి రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.